హాయ్ అండి అందరికీ. మీలో ఎంతమందికి బూడిద గుమ్మడి వడియాలంటే ఇష్టమో కామెంట్ చేయండి. నేను ఈరోజు మన ఛానల్లో బూడిద గుమ్మడి వడియాలు ఎలా పెట్టాలనేది నేను చూపిస్తానండి. ఇవి క్రిస్పీగా కరకరలాడుతూ పప్పులో కానీ పప్పుచారులో కానీ వేయించుకుని తింటే చాలా బాగుంటాయండి. అంతేకాకుండా మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఈ బూడిద గుమ్మడి వడియాలు ఎలా పెట్టాలనేది మనం ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా వీటి కోసం ఒక బూడిద గుమ్మడికాయని తీసుకుని శుభ్రంగా ఒక మంచి క్లాత్ తీసుకుని ఈ పైన బూడిదంతా ఇలా తుడిచేసుకోవాలి. తుడుచుకున్న తర్వాత ఈ గుమ్మడికాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న చిన్న ముక్కలన్నింటినీ ఒక పలచటి క్లాత్లో వేసేసుకుని ఇలా దగ్గరికి ముడి పెట్టేసుకోవాలి. ఇదంతా మనం రేపు వడియాలు పెడుతున్నాం అన్నప్పుడు ముందు రోజు నైటే చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇలా ఒక బట్టలోని వేసేసుకుని దగ్గరకు ముడి పెట్టేసుకుని ఏదైనా బరువు కింద పెట్టాలండి. అది తిరగలు కానీ లేదంటే రుబ్బురోలు పత్రం కానీ ఇలా ఒక మూట పెట్టేసుకుని పైన పత్రం బరువు పెట్టుకోవాలి. ఇప్పుడు నైట్ నేను మినపప్పు కూడా నానబెట్టేసుకుంటున్నాను. ఇలా మినపప్పు నానబెట్టేసుకుని పక్కన పెట్టేసుకుని తెల్లారు లేచిన తర్వాత పప్పు శుభ్రంగా కడిగేసుకుని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. గట్టిగా రుబ్బాలండి ఈ పప్పు మాత్రం, అస్సలు నీళ్ళు వేయకుండా. మనకి గారెల పిండి కంటే కూడా గట్టిగా ఉండాలి. ఏ మాత్రం పలచగా ఉన్నా మళ్ళీ ముక్కలు వేసిన తర్వాత ఇంకా పలచగా అయిపోతే వడియాలు సరిగా రావు. ఈ పిండి మాత్రం గట్టిగా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు నేను కారం కోసం పండుమిరపకాయలు కూడా తీసుకుంటున్నానండి. వడియాలకి ఎప్పుడు కూడా పండుమిరపకాయలే ఉండాలి. ఇలా పండుమిరపకాయలు తీసుకుని మిక్సీ ఇలా కచ్చపచ్చగా పట్టేసుకుని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ కూడా తీసుకుని కొద్దిగా కచ్చపచ్చగా మిక్సీ పట్టేసుకుని ఇవి కూడా పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, పిండి ఇంత గట్టిగా రుబ్బుకున్నాను నేను. పిండిని వడియాలకి ఇలాగే రుబ్బుకోవాలండి, అస్సలు నీళ్ళు వేయకుండా ఇలా గట్టిగా రుబ్బుకుని మినపిండిని తీసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మనం మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే పండు మిరపకాయల పేస్ట్ కూడా వేసేసుకుని ఇప్పుడు మనం రాత్రి బరువు కింద పెట్టిన గుమ్మడికాయ ముక్కలను కూడా తీసుకుని వేసేసుకోవాలి. చూసారు కదా, మొత్తం ఈ ముక్కల్లో నీరంతా పోయి పొడి పొడిలాడుతూ వస్తాయండి. వీటిపైన బరువు పెట్టడం వల్ల ఆ నీరంతా కిందకు దిగిపోయి ఇలా పొడి పొడిలాడుతూ మనకు ముక్కలు వస్తాయి. ఇప్పుడు ఈ ముక్కల్ని ఉప్పు కారం ఇవన్నీ పిండి ఇవన్నీ కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మనం వేసుకున్న ముక్కలు పిండి ఉప్పు కారం ఇవన్నీ బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఈ వడియాలకి పిండి కంటే ముక్కలు ఎక్కువ ఉంటేనే బాగుంటాయండి. మనం తినేటప్పుడు అక్కడక్కడ ముక్కలు తగులుతూ కరకరలాడుతూ రుచిగా ఉంటాయి. ఇప్పుడు కవర్ తీసుకుని ఆ కవర్ మీద పిండిని కొద్ది కొద్దిగా తీసుకుని ఒక్కొక్కటిగా వడియాల్లాగా ఇలా పెట్టుకోవాలి. నేనైతే కొంచెం పెద్దగానే పెడుతున్నానండి. ఇవి ఎండి కొంచెం చిన్నగా అవుతాయి కదా, అందుకని ఇలా కొంచెం పెద్ద పెద్దగానే పెడుతున్నాను. ఇలా పిండి అంతా పెట్టేసుకున్న తర్వాత మనకి ఇవి పూర్తిగా ఎండే వరకు ఒక రెండు మూడు రోజుల వరకు బాగా ఎండనివ్వాలండి. ఇలా ఎండితే మనకి బాగా కరకరలాడుతూ ఉంటాయి. తర్వాత నిల్వ కూడా ఉంటాయి ఎక్కువ రోజులు. మనకి ఏదైనా డబ్బాలో వేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. ఇంతేనండి, బూడిద గుమ్మడికాయ వడియాలు అయితే రెడీ అయిపోయినాయి. నేనైతే ఇవి మూడు రోజుల వరకు ఎండబెట్టుకున్నాను. ఇలా మూడు రోజులు ఎండిన తర్వాత మనకి వడియాలు అయితే ఇలా రెడీ అయిపోయినాయి. ఇలా బాగా ఎండితే మనకి ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటాయండి. ఏదైనా డబ్బాలో వేసుకుని స్టోర్ చేసుకుని మనం పప్పు కానీ పప్పుచారు కానీ పెట్టుకున్నప్పుడు వేయించుకుని తినడానికి బాగుంటాయి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.